ఇతరులను తృణీకరించకుండుటము నేర్చుకొనుట. తామే నీతిమంతులని తమ్ము నమ్ముకొని ఇతరులను తృణీకరించు కొందరితో యేసు ఈ ఉపమానము చెప్పెను. లూకా సువార్త 18వ అధ్యాయము 9వ వచనము. ప్రజలు ఇతరులను తృణీకరించుటకు చాలా కారణములు కలవు. చిన్నతనము నుండి తమ కంటే తక్కువ స్థాయి గలవారిని, తక్కువ ఆస్తి గలవారిని, తక్కువ చదువుకున్న వారిని చిన్నచూపు చూడటము లాంటివి తల్లిదండ్రుల చేత బోధించబడి ఉండవచ్చును. లేదా నీవు చాలా తెలివి కలిగి మరియు తరగతిలో మొదటి వాడువుగా ఉన్న ఎడల ఇతరులను తృణీకరించడము మొదలుపెట్టి ఉండవచ్చును. దీనికి తోడుగా నిన్ను నీవు ఎక్కువగా ఊహించుకునేటట్లు చేసే తల్లిదండ్రులు ఉన్నట్లయితే అటువంటి పరిస్థితి చాలా దారుణముగా ఉంటుంది. తల్లిదండ్రులను నేను బ్రతిమాలుచున్నాను, మీ పిల్లలు తెలివిగలవారైన ఎడల వారి గురించి గొప్పగా చెప్పి వారిని పాడు చేయవద్దు. నేను మా ఇంటిలో ఒక నియమము పెట్టియున్నాను. మా కుమారులు వారి తరగతిలో శ్రేణి గురించి కానీ లేదా వారు పొందుకున్న బహుమతుల గురించి కానీ ఎవరికి మరియు ఎక్కడా చెప్పకూడదు. ఎందుకనగా వారు గర్వించినట్లయితే వెంటనే వారు దేవుని యొక్క కృపను కోల్పోవుదురని నేను ఎరుగుదును. అప్పుడు వారు పాపములో పడి సాధారణ సహోదరులతో సహవాసము చేయలేరు. నా భయం ఏమిటంటే చాలామంది తల్లిదండ్రులు వారి పిల్లలను పాడు చేయుచున్నారు. సామాన్యమైన చెడ్డ అలవాటు ఏమిటనగా పిల్లలు ఇంగ్లీషు కానీ సొంత భాష కానీ సరిగా మాట్లాడని వారితో ఎగతాళి చేయుదురు. ఇటువంటి వాటిని మీ గృహములలో ప్రోత్సహించవద్దు. మనము తల్లి గర్భములో నుండి మంచి స్వరంతో వచ్చి ఉన్నామా? మనకున్న సామర్థ్యమును బట్టి దేవునికి వందనములు చెప్పవలెను. కానీ దాని గురించి ఎన్నడూ గర్వించకూడదు. పరలోకంలో ఎటువంటి స్వరంతో మాట్లాడెదరో నీవు ఎరుగుదువా? దీన స్వరముతోనూ మరియు ప్రేమతోనూ మాట్లాడెదరు. అటువంటి స్వరాన్ని మనము కూడా నేర్చుకునేదము. బహుశా నీవు నీ గృహములో శుభ్రముగాను వేటి స్థానములో వాటిని ఉంచునటువంటి ఒక స్త్రీగాను ఉండవచ్చును. అప్పుడు నీవు శుభ్రముగా లేని చల్లా చెదురుగా ఉన్న గృహమును చూచి ఆ స్త్రీని తృణీకరించెదవు. అప్పుడు నీవు పరిసయ్యురాలివే. శుభ్రముగా లేని గృహము గల వ్యక్తి దైవజనురాలై ఉండవచ్చును. కొంతమంది సహోదరులకు సంగీతము గురించి తక్కువ అవగాహన ఉండి సంఘముతో స్తుతించే సమయంలో తప్పుడు రాగముతో పాడినప్పుడు వారిని తృణీకరించవద్దు. ఎందుకనగా దేవుడు రాగమును వినుటలేదు, దేవుడు మాటలు మాత్రమే వినును. తప్పుడు రాగముతో పాడే ఆ సహోదరుడు బాగుగా పాడే నీకంటే ఆత్మీయుడై ఉండవచ్చును. వ్యక్తిగతముగా నేను ఇటువంటి సహోదరులను బట్టి దేవునికి కృతజ్ఞతలు చెల్లించి ఉన్నాను. ఎందుకనగా వీరు తెలివైన వాద్యగాండ్రను సిగ్గుపరచెదరు.
పరిసయతత్వము గల వాద్యగాండ్రులు సంఘమును పాడు చేయుదురు, కానీ రాగము తెలియని వారు కాదు. దేవుడు అందరినీ ప్రేమించినట్లే రాగము తెలియని వారిని కూడా ప్రేమించును, కానీ పరిసయ్యులను తృణీకరించును. ప్రభువు మరలా వచ్చినప్పుడు అటువంటి పరిసయ్యులు భంగపడెదరు. నేను మీరు తరగతిలో మొదటి శ్రేణిలో రాకూడదని గాని, గృహము శుభ్రముగా పెట్టుకొనకూడదని గాని, లేక మంచి రాగముతో పాడనవసరము లేదని గాని చెప్పుటలేదు. కానే కాదు, తప్పకుండా చేయుదము. కానీ దాని విషయంలో దీనులముగా ఉండి మనవలే చేయలేని వారిని తృణీకరించకుండా ఉండేదము. ఈ విధముగా ఇతరులను తృణీకరించే అనేక విషయములు ఉన్నాయి. యోబు గ్రంథము 36వ అధ్యాయము 5వ వచనంలో, దేవుడు బలవంతుడు, కానీ ఆయన ఎవరిని తిరస్కారము చేయుడు. మనము దేవుని వలె ఎంత ఎక్కువగా మార్చబడదమో అంతెక్కువగా వేరే వారికి విలువనిచ్చి ఎవరిని ఏ విషయంలోనైనా తృణీకరించము. కనుక మనలను మనము శుద్ధి చేసుకొని దేవుడు ప్రజలను ఏ విధముగా చూచుచున్నాడో మనము కూడా ఆ విధముగానే చూచుటకు నేర్చుకునేదము. నీకు కలిగిన వాటిలో దేవుని వద్ద నుండి నీవు పొందినది ఏది? కావున దేని బట్టి అయినను ఏ విధముగా అతిశయించెదవు లేదా ఇతరులను తృణీకరించెదవు? మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 7వ వచనము గమనించండి. ప్రియ స్నేహితులారా, ఇతరులను తృణీకరించకుండా వారిని ప్రేమించడము నేర్చుకునేదము. ఈ సందేశములు మీకు ఆశీర్వాదకరముగా ఉన్నట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అనేకులకు షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయములను కామెంట్ రూపంలో మాతో పంచుకొనండి.